Bird flu నేపథ్యంలో మరొకసారి నాటుకోళ్లకు కూడా ఈ బర్డ్ ఫ్లూ వస్తున్న పరిస్థితి మాత్రం గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. దీంతో నాటుకోళ్లు సంరక్షకులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కళ్ళ ముందే కోడి ఒక రకంగా వెనక్కి పడిపోయి దాని కాళ్ళను రెండు ఎద్దరికి చాపి ఒక్కసారిగా కొట్టుకుని మృత్యువాత పడుతున్న పరిస్థితులు గోదావరి జిల్లాలో తాజాగా దాపరించాయి. దీంతో దేంటి మహాప్రభో, నాటుకోళ్లకు కూడా బర్డ్ ఫ్లూ వస్తుందా, ఇంకెలా మేము బ్రతికేది అంటూ కూడా వ్యాపారులు లబోదిబోమంటున్నారు. మరోపక్క మాంసం ప్రియులు అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ప్రియులు ఎక్కువగా ఉంటారు. మొక్కు ఉంటే కానీ ముద్ద తగిన అనేక మంది ప్రస్తుతం చికెన్ జోలికి వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. బాయిలర్, పారం ఇలా ఏ కోళ్ళకైనా ఇబ్బంది వస్తున్న పరిస్థితి. చివరికి ఈ వ్యర్థాలన్నీ కూడా ఈ చేపలకు వేస్తున్నారు. చేపలు కూడా తినకూడదంటే ప్రచారం జరిగింది. చివరికి ఎగ్స్ కూడా తినకూడదని తెలియజేశారు. ఈ నేపథ్యంలో నాటుకోళ్లపై మొక్కు చూపుతున్నారు. ఇలాంటి టైంలో చివరికి ఈ నాటుకోళ్లకు కూడా ఈ బర్డ్ ఫ్లూ వస్తున్న నేపథ్యంలో ఒక భయాందోళన వాతావరణం అయితే నెలకొంది. అంటే ఈ వైరస్ అంత వేగంగా వ్యాప్తి చెందుతుందా? నిజానికి మనుషులకు సోకిన దాఖలాలు అయితే మాత్రం గోదావరి జిల్లాలో కాదు, ఏపీలో ఎక్కడ లేవని చెప్పుకోవచ్చు అధికారికంగా అయితే మాత్రం. అయితే కోళ్లపై, జీవులపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనడంలో మాత్రం ఇలాంటి విషయాలు బట్టి ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఈ అంబేద్కర్ గోదావరి జిల్లాకు సంబంధించి సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ రాజోలు ప్రాంతంలో ఈ బర్డ్ ఫ్లూతో ఈ వైరస్తో చనిపోయినట్లుగా కూడా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. కోటేశ్వర అనే ఒక కోళ్ల వ్యాపారి ఒక్క రోజులో నలభై కోళ్లు మృత్యువాత పడినట్లుగా తెలియజేశారు. దీంతో రాజోలు దీవిలో సుమారు యాభై తొమ్మిది గ్రామాల్లో నాటుకోళ్లు ఎక్కువగా పెంచుతూ ఉంటారు. దీంతో ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందితే మరిన్ని కోళ్లు చనిపోయే అవకాశం కూడా ఉందని వారు పేర్కొంటున్న పరిస్థితి మాత్రము నెలకొన్నాయి. ఒకసారి బర్డ్ ఫ్లూ వైరస్ ని ఒకసారి క్లుప్తంగా చూసే ప్రయత్నం కనుక చేసినట్లయితే మొట్టమొదటిగా ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది గోదావరి జిల్లాలో బయటపడిన పరిస్థితి నెలకొంది. రాజమండ్రి రూరల్ ప్రాంతంలో ఈ వైరస్ అనేది ఒక్కసారిగా కోళ్లు ఉన్నట్టుండి ఎంతో యాక్టివ్గా ఉన్న కోళ్లు కూడా వెనక్కి పడిపోయి చనిపోయిన పరిస్థితి నెలకొంది. ఏంటి ఇలా పడిపోతున్నాయి అంటే ఇది ఒక బర్డ్ ఫ్లూగా అధికారులు గుర్తించారు. దీంతో లక్షలాది కోళ్లు ఖండం చేశారు. దీని ద్వారా ఎక్కడికైనా వ్యాప్తి చెందిందా అన్నది పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. దీంతో కాస్త ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ కంటే కాస్త తగ్గుముఖం పట్టింది అనుకునే లోపే కొన్ని ప్రాంతాల్లో అంటే కేవలం రాజమండ్రి రూరల్ నుంచి కోనసీమ, కోనసీమ నుంచి కాకినాడ పిఠాపురం, పిఠాపురం నియోజకవర్గంలో కూడా దాదాపు మూడు వేల నుంచి ఏడు వేల కోళ్ళు కూడా మృత్యువాత పడిన పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లన్నీ ఈ ప్రాంతంలో సమాధి చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో కొంచెం అలర్ట్ గా ఉండనట్టు కూడా ప్రత్యేక బ్యానర్లు కూడా ఏర్పాటు చేశారంటే వ్యాధి ఏ విధంగా వ్యాప్తి చెందుతుంది అన్నది కూడా అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఒక రకంగా అదృష్టం అని చెప్పుకోవాలి. ప్రజలకు ఈ బర్డ్ ఫ్లూ అనేది వ్యాప్తి చెందే అవకాశం తక్కువ ఉంటుందో లేక మన అదృష్టమో ఏమో తెలియదు, కానీ ప్రజలకైతే మాత్రం బర్డ్ ఫ్లూ అనేది సోకిన దాఖలు ఎక్కడా లేవు అధికారికంగా. అయితే జీవులు అంటే ముఖ్యంగా కోళ్లు ఇలాంటివి మాత్రం మృత్యువాత పడుతున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటి వరకు కోళ్ళకి సంబంధించి బాయిలేరు కోళ్ళు, ఒక ఫిష్, ఒక ఎగ్గే కా ఎగ్స్కే కాకుండా ప్రస్తుతం నాటుకోళ్ళు కూడా, అంటే నాటుకోళ్ళు అంటే సహజంగా బయట అనేక తినుబండారాలు తింటూ కాస్త బలంగా ఉంటాయి. మనిషికి కూడా ఈ కోళ్ళు, ఈ ఫారం కోళ్ళు బాయిలర్ కూడా నాటుకోళ్ళు తింటే ఒక రకమైన ఎనర్జీతో కూడిన బలం ఉంటుందని పేర్కొన్నారు. ఇక చివరికి వీటి కూడా సోకితే కాస్త ఇబ్బంది, అంటే ఒక రకంగా వ్యాపారం చేసుకునే వ్యాపారులకి ఇబ్బంది, మరి పక్క తినే మాంసం ప్రియులకు కూడా అంటే కూడా ఒక రకంగా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం గోదావరి జిల్లాలో నాటుకోళ్లు కూడా వరుసగా చనిపోతున్న పరిస్థితులు ప్రారంభమయ్యాయి. అయితే ఇది ప్రారంభ దశే. ఒక రకంగా చెప్పాలంటే గోదావరి జిల్లా కోనసీమలో ఒక ప్రాంతంలో నలభై కోళ్లు ఒక వీడియోలో మనం చూసాం. ఒక ఒక కోడి బ్రతుకుండగానే ఒక కోడి వెనక్కి పడిపోవడం, కాళ్ళు అలా లేపడం, ఒక్కసారి రెక్కలను కొట్టుకునే ప్రయత్నం, అంటే దాని ఓపికను కూడా ఆ వైరస్ నొక్కేస్తుంది, లోపల చనిపోయిన పరిస్థితి నెలకొంది. మరి ఉధృతం అవుతుందా, ఇది ఎక్కడితో ఆగుతుందా చూడాలి. ప్రస్తుతం గోదావరి జిల్లాలో నాటుకోళ్ళు కూడా ఈ వైరస్ సోకుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్న పరిస్థితి నెలకొన్నాయి.
నమస్తే అండి, నా పేరు బిక్కిరి కోటేశ్వరరావు. నాటుకోళ్ళని బాగా పెంచుతుంటానండి. ఇంచుమించు ఒక నలభై నలభై ఐదు కోడి వరకు నాయి చనిపోయినాయి. ఒక్కొక్క కోడి ఎనిమిది వేల దగ్గర నుంచి ఒక పదిహేను వేల రూపాయలు ఖరీదుగా ఖరీదు చేస్తాయండి. ఈ వైరస్ మెయిన్ ఫారెన్ కోళ్ళ వల్ల, బ్రాయిలర్ కోళ్ళ వల్ల వ్యాపించేసిందండి. మనిషిని బట్టి కూడా ఇది చాలా తొందరగా స్పీడ్ అయిపోతుంది. With in ten second ten మినిట్స్లో కూడా చనిపోతున్నాయి. ఈ దీనికి నిర్మూలించడానికి చాలా మందులు వాడినా కూడా ఎక్కడా ప్రతిఫలం దొరకలేదు. తర్వాత బయోబూస్టర్ అన్నారు, తర్వాత కోన్ థర్టీ అన్నారు, అని ఇవి కూడా పనిచేయలేదండి సారు. అప్పుడు మేము తణుకు నుంచి మా ఫ్రెండ్ బాలాజీ గారు అని ఆయన ఒక వ్యాక్సిన్ పంపించారండి. అది కోడికి మెడక చేయమని చెప్పాడు ఆయన. అది చేసిన తర్వాత ఒక నాలుగు కోళ్ళు మిగిలినాయండి. కానీ నలభై కోళ్ళ వల్ల ఇంచుమించు ఒక్కో కోడి ఎనిమిది వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయలు ఖరీదులు చేస్తాయండి. గుడ్లతో ఉన్న పెట్టలు కూడా చనిపోయినాయండి, పిల్లలు కూడా. కానీ ఈ వైరస్ వల్ల చాలా నష్టపోయామండి. దీనికి ప్రత్యేకమైన మెడిసిన్ ఏమైనా కనిపెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. ఈ కోళ్ళు చనిపోవటం వల్ల సుమారుగా ఒక ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు నష్టపోయాను సార్. తర్వాత వీటిని పెంచుకోవడానికి కూడా ఒక సంవత్సరంన్నర టైం పడుతుందండి. పిల్ల పుట్టిన కాడ నుంచి సంవత్సరంన్నర టైం పడుతుందండి. పుట్టిన దగ్గర నుంచి కూడా మందులు వాడుతుంటాము, బాదం పిక్కలని, నాటుకోడి గుడ్డని, ఇంకా మంచి మంచి ప్రోటీన్స్ అందిస్తూ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటామండి. ఎంత జాగ్రత్తగా చూసినా కూడా ఈ బర్డ్ ఫ్లూ వైరస్ వల్ల వాటిని మేము కాపాడుకోలేకపోయాము.